నిన్న టీడీపీ పార్టీలో ఉన్న యాదవ్ సోదరులు ఒక యాదవ ఆత్మీయ సమ్మేళనం అని గోపాలనగర్లో పెడతాం జరిగింది. మరి వాళ్ళు టీడీపీ యాదవ ఆత్మీయ సమ్మేళనం అని కూడా పెట్టుకోలేదు, యాదవ ఆత్మీయ సమ్మేళనం అని పెట్టారు. మరి దానికి అసలు వాళ్ళు పిలవటం కూడా ఈ నియోజకవర్గం మొత్తం ఎలా పిలిచారంటే, యాదవ సంఘం మీటింగ్ జరుగుతుంది, ఎవరైనా కూడా ఆర్గనైజ్ చేసేటప్పుడు ఒక పార్టీ తరపున చేసేటప్పుడు అది ఏ కమ్యూనిటీ అయినా అది పలకరించుకోవాలా. మేము టీడీపీ పార్టీ తరపున ఈ సమావేశం చేస్తున్నాం, మీరు రాండి అని. అట్ట కాకుండా ఒక యాదవ సంఘం తరపున ప్రకాశం జిల్లా సంబంధించి, అది ముఖ్యంగా మన ఒంగోలు నియోజకవర్గం యాదవ సంఘం తరపున ప్రెస్ మీట్ అన్నట్టు పార్టీ మీటింగ్ లాగా ఒక సంఘం మీటింగ్ లాగా పిలవడం జరిగింది. సరే, అయినా కూడా నిన్న జరిగిన సమావేశం చూస్తే అది యాదవ కులానికి సంబంధించి పెట్టిన ఆత్మీయ సదస్సులాగా మాకైతే అనిపించలే. మరి వాళ్ళకి ఎట్లా అనిపించిందో సోదరులకి. ఎందుకంటే అక్కడ మరి ఆ ఊరేగింపు కానీ, మరి ఆ డయాస్ మీద కానీ ఎక్కడ ఆ పార్టీలో ఉన్న యాదవులకి సముచిత స్థానం మంచి ప్రియారిటీ ఇచ్చినట్టుగా మాకైతే కనపడలా. ఎందుకంటే జిల్లా అధ్యక్షుడు మరి ఆయన కూడా యాదవ సామాజిక వర్గమే, మరి నగర అధ్యక్షుడు కూడా యాదవ సామాజిక వర్గమే. మరి వారికి ఎక్కడ ఆ ఊరేగింపులో కానీ అదేవిధంగా ఆ డయాస్ మీద పెద్దగా ప్రియారిటీ ఇచ్చినట్టుగా మాకు అనిపించలే. అదేవిధంగా మరి మన సోదరులు కొంతమంది మాట్లాడారు. బాలినేని శ్రీనివాసరెడ్డి గారు అంటే ముఖ్యంగా ఫస్ట్ నేను ఆ సైట్ గురించి చెప్తాను. ఎందుకంటే రీసెంట్గా కూడా ఆయన మనకి మా యాదవ సోదరులందరిని ఉద్దేశించి ఏదైతే మేము అడిగిన పిమ్మట డెబ్బై సెంట్లు ఆయన మనకు కేటాయి మాకు కేటాయించడం జరిగింది శ్రీకృష్ణ కళ్యాణ మండపం మరియు యాదవ భవన్కి. మరి దాని గురించి గతంలో నిన్న మరి రాచగర్ల వెంకట్రావు సోదరుడు చెప్తున్నాడు, ఏదైతే దిబ్బల రోడ్లో మరి దామచర్ల జనార్దన్ గారు శంకుస్థాపన చేశారంట. అది మాకు నవ్వు వస్తుంది, ఎందుకంటే దాని ఫైల్ పూర్తిగా మా దగ్గర ఉంది, కావాలంటే ప్రింట్ మీకు పంపిస్తాం, దీన్ని ఎవరైనా మీడియా వాళ్ళు కూడా తర్వాత చూసుకోవచ్చు. టూ థౌజండ్ త్రీ నుంచి ఉంటుంది ఈ ఫైలు. దీన్ని ఆ రోజు కౌన్సిల్లో, అప్పుడు బహుశా మామ కూడా కౌన్సిల్లో కౌన్సిలర్గా ఉన్నాడు టూ థౌజండ్ త్రీలో. ఆ టైంలో మరి అప్పుడు మేము అఖిల భారత యాదవ మహాసభ మేము జనరల్ సెక్రటరీగా ఉన్నాను. ఆ టైంలో మేము ఆయనతో ఆయన దగ్గరికి పోయి సైట్ కోసం అడిగినప్పుడు ఏది కుల సంఘం మొత్తం పోయాం. అప్పుడు బుడ్డరాముడు అధ్యక్షుడిగా ఉన్నాడు, కొట్టారి శ్రీనివాసరావు, ఆయన కూడా వచ్చాడు. అందరం పోయి అడిగాం. అడిగినప్పుడు కౌన్సిల్లో ఎవరైతే ఆ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కౌన్సిలర్లందరికీ నేను చెప్తాను, మరి మీరు అప్పుడు టీడీపీ గవర్నమెంట్ రూలింగ్, ఆ టైంలో మీరు చెప్పండి అని చెప్పి, అంటే ఆయన ఫస్ట్ లెటర్ మేము పెట్టుకున్న లెటర్లో కూడా ఆయన మొత్తం ఎవరైతే కౌన్సిలర్లు అందరూ సంతకం పెట్టుంటారు కాంగ్రెస్ వాళ్ళంతా. తర్వాత టూ థౌజండ్ ఫోర్లో గవర్నమెంట్ వచ్చింది, కాంగ్రెస్ గవర్నమెంట్. మరి అక్కడి నుంచి మరి ఆ ఫైల్ రన్ చేయడానికి ఎన్నోసార్లు ఆయన లెటర్లు ఇవ్వడం జరిగింది. మేమంతా అంటే కౌన్సిల్లో కూడా అది ప్రైమరీ స్కూల్ జోన్లో ఉంది, ఏదైతే దిబ్బల రోడ్లో ఫస్ట్ మేము పెట్టింది వచ్చిందో దాన్ని మళ్ళీ కౌన్సిల్లో మరి మామూలుగా మళ్ళీ రెసిడెన్షియల్ జోన్కి మార్చుకొని అదే ఒక కౌన్సిల్ తీర్మానం. అటువంటి రెండు మూడు కౌన్సిల్ తీర్మానాలు జరిగినాయి అప్పుడు. అదేవిధంగా డిటీసీపీకి అప్పుడు ఆయన ఎమ్మెల్యేగా ఉండి మళ్ళీ మినిస్టర్గా ఉన్నప్పుడు ఆయన లెటర్ల ద్వారా పోయి ఫైల్ అంతా రన్ అయ్యి మాకు లీజు లీజు బేస్గా అది సంవత్సరానికి ఎంత లీజు మీరు కేటాయిస్తారని మళ్ళీ ఒంగోలు మున్సిపాలిటీకి వచ్చింది. అక్కడ దాకా ఫైల్ రన్ అయింది. ఆ టైంలోనే ఆ సోదరుడు తెలియక ఏదో మాట్లాడుతున్నాడు, బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఎవరో వాళ్ళకి సంబంధించిన వాళ్ళ చేత కోర్టుకు పోయారని. అది కాదు ఆడ జరిగింది. ఆ సైటు మరి ఆకుల కోటయ్య అని ఆ గోపాలనగరంలోనే ఉంటారు, వాళ్ళ కొడుకు ఆకుల ప్రసాద్ అని ఆయన ఆయనకి ఏదో ఒక సైటు కాంపెన్సేషన్లో నాకు మాకు డబ్బులు రాలేదని ఈ సైట్లో ఈ జోన్లో ఉందని చెప్పి, యాక్చువల్గా అది మున్సిపాలిటీ మా యాదవ సంఘానికి మరి లీజుకి ఇచ్చే బేసిస్ అనమాట, అది కౌన్సిల్ తీర్మానం. కానీ అప్పుడేం జరిగింది, ఆయన వచ్చి ఈ ప్లేస్ మాదని చెప్పి కోర్టుకు పోవడం జరిగింది. ఇప్పటికి కూడా అంటే దాదాపు అన్నేళ్ళ నుంచి పద్దెనిమిది ఏళ్ళ నుంచి అది కోర్టులో ఇంకా ఎక్కువ అయ్యింది, రన్ అవుతూ ఉంది. దానికి ఆ ఆకుల ప్రసాద్ అని ఆయన వాళ్ళ ఫ్యామిలీ దాదాపు గోపాలనగరంలో ఎవరైతే వైసీపీ పార్టీ కానీ టీడీపీ పార్టీ సోదరులందరినీ కలవడం జరిగింది, ఏది యాదవ్ సోదరులు. అదేవిధంగా బాలినేని శ్రీనివాసరెడ్డి గారి దగ్గర కూడా ఎన్నోసార్లు వాళ్ళ ఫ్యామిలీ మొత్తం వచ్చి రిక్వెస్ట్ చేసింది, మాది ఇది కోర్టులో జరుగుతుంది, దయచేసి దీన్ని మీరు యాదవ్ కమ్యూనిటీకి కాదని అంటే, సరే అది మున్సిపాలిటీ చూసుకుంటుందమ్మా, నేను నేనేమి ఎవరిని నేను ప్రెజర్ పెట్టట్లేదు, ఎవరిని అది చేయమనట్లేదు, అది కోర్టులో మున్సిపాలిటీ కానీ మీకు జరుగుతుంది కదా అని చెప్పడం జరిగింది. అప్పుడు మేమంతా కూడా ఇప్పుడు దాదాపు ఇన్నేళ్ళ నుంచి మాకు ఎప్పుడైతే ఎప్పటి నుంచో కలగా ఉన్న మరి కళ్యాణ మండపం స్థలం కానీ యాదవ్ భవన్ స్థలం కానీ మాకు ఎక్కడన్నా మళ్ళీ చూపించండి అంటే ఆయన అప్పటికప్పటికి అధికారులు పిలిచి ఇది దాదాపు నాలుగైదు నెలల నుంచి జరుగుతుంది. ఇంకా మేమే వెక్స్ అయిపోయి మేము అడిగామన్నమాట, వేరే ప్లేస్ కావాలి, అది కోర్టులో ఇన్నేళ్ళ నుంచి అంటే ఆయన మున్సిపాలిటీ మరి అది జరుగుతుంది కదా మీరు ఇంకోటి చూసుకోండి అని ఆయనే డెబ్బై సెంట్లు పెట్టి మరి ఈ మధ్య రీసెంట్గా డెబ్బై సెంట్లు మాకు అవకాశం కల్పించి భూమి పూజ చేయడం కూడా జరిగింది. అదరా బదరా కాదు, అది రికార్డు గవర్నమెంట్కి పోయి మొత్తం వచ్చిన తర్వాత ఈసారి కోర్టులో ఇవన్నీ లేకుండా అన్నీ పక్కాగా వచ్చిన తర్వాత అని అంటే మేము అప్పుడు దాకా ఆగాల్సి వచ్చిందని ఆ సోదరులకు తెలియజేస్తూ, మరి అదేవిధంగా ఆ రియాజ్ మాట్లాడతాడు బాలినేని శ్రీనివాసరెడ్డి గారి మీద ఆయన మాటలు అతను ఇతని స్థాయి ఏంది, బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఏదేదో మాట్లాడుతున్నాడు, నీ స్థాయి ఒకసారి రియాజ్ గారు మీరు మీరు గతంలో మీ స్థాయి ఏంది, మీరు ఏం చేసేవాళ్ళు ఆ థియేటర్ల దగ్గర, వ్యక్తిగతంగా దయచేసి మాట్లాడబాకని గతంలో కూడా చెప్పాం. మీరు వ్యక్తిగతంగా ఎందుకు మాట్లాడు, దమ్ముంటే ఏదైతే రాజకీయ పరంగా చూసుకోండి, అతని స్థాయి ఏంది, నీ స్థాయి ఏంది. అదేవిధంగా దామచర్ల జనార్దన్ గారికి చెప్తున్నాం, మీరు ఆ మీటింగ్ పెట్టింది మరి యాదవుల ఆత్మీయ సదస్సు అన్నప్పుడు యాదవులకి ఏం చేశారు గతంలో మీరు, ఇప్పుడు మీరు ఏం చేస్తారు అట్లాంటివి చెప్పాలి. కానీ ఏదో మీరు వ్యక్తిగతంగా మరి బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని, మరి వాళ్ళ తనైన ప్రణీత్ బాబు గారిని వీళ్ళని మీరేదో వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తున్నట్టుంది. కానీ యాదవుల అభివృద్ధి కోసం మీరు ఫ్యూచర్లో ఏదన్నా ఛాన్స్ బై ఛాన్స్ మీరు ఎమ్మెల్యే అయితే ఏం చేస్తారని చెప్పాలి. అది చెప్పలేకపోయారు. మీరు చెప్తూ నూకసాని బాలాజీ గారికి జడ్పీ చైర్పర్సన్ మేము ఇచ్చామన్నారు. అది మళ్ళీ ఒకసారి వెనక్కి తీసుకొని ఆలోచించుకోండి, మీరు శుద్ధ తప్పండి. అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నూకసాని బాలాజీ జడ్పీ చైర్పర్సన్ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు చేశారు, మీరు గారు చేసింది. నూకసాని బాలాజీకి పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ ఆవిర్భవించినప్పుడే ఆయనకి అధ్యక్ష పదవి కూడా బాలినేని శ్రీనివాసరెడ్డి గారే చేశారు. ఇప్పుడు అదేవిధంగా ఈ గవర్నమెంట్లో మరి మరి మార్కెట్ యార్డ్ చైర్మన్ దాదాపు ఫైవ్ ఇయర్స్ అంటే ఆయనే చేస్తున్నారు, కొఠారు రామచంద్రరావు గారు కంటిన్యూగా. అదేవిధంగా జిల్లా గ్రంథాలయం చైర్మన్ యాదవులకి ఆయనే ఇప్పించింది. ఇట్లా ఏదన్నా ఇస్తే ఐదేళ్ళు ఇస్తారు, కానీ మీ ప్రభుత్వంలో లాస్ట్ రెండు నెలలప్పుడు గ్రంథాలయం ఆయనకి ఇచ్చారు వైవి సుబ్బారావు గారికి టూ మంత్స్ త్రీ మంత్స్ ముందు. అదేవిధంగా గతంలో ఫస్ట్ నుంచి చూసినప్పుడు కూడా యాదవులకి యాదవుల గురించి కానీ అంటే ఈరోజు ఇంతమంది యాదవులు ఆయన్ని మరి అంత అభిమానంగా చూస్తున్నారంటే ముఖ్యంగా ఆయన యాదవుల పట్ల చూపించే ప్రేమ, బీసీల యాదవుల పట్ల. ఎందుకంటే మరి ఇంతమంది గతంలో ఇప్పుడు టూ థౌజండ్ ఫైవ్ మరి మా జడ్పీ చైర్పర్సన్ అరుణమ్మ గారు కానీ, అదేవిధంగా మున్సిపల్ చైర్మన్ బాపట్ల హనుమంతరావు గారు కానీ, అదేవిధంగా తర్వాత ఎంతోమంది కౌన్సిలర్లు కౌన్సిలర్లు ఏ రోజైనా చూసుకోండి ఎక్కువ పర్సెంట్. మరి ఇప్పుడు మొన్న కార్పొరేషన్ ఎలక్షన్ కూడా దాదాపు తొమ్మిది మందికి అవకాశం కల్పించారు. మరి టీడీపీ మీరు ఎంతమంది కల్పించారు? అదేవిధంగా ఎక్కడ చూసినా కూడా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు యాదవుల పట్ల ముఖ్యంగా ఆయన ఫస్ట్ నుంచి ఆయన చూపించే ప్రేమకి మేమందరం కూడా ఎంత ఆయనకి ఎంతో అభిమానంగా ఉంటాం. రాబో కాలం కూడా యాదవులందరూ ఎవరైతే మనకు మంచి చేస్తారు, మన భవిష్యత్తు ఎవరి దగ్గర అయితే బాగుంటుంది. ఇప్పుడు ఆయన్ని రాక్షసుడు అంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారిని నిన్న వాళ్ళు మాట్లాడుతూ. ఈరోజు పేద బడుగు బలహీన వర్గాలు ఎవరైతే మరి అత్యధిక పర్సెంట్ ఉంటారు, ఎయిటీ పర్సెంట్ ఉంటారు వాళ్ళు, వాళ్ళందరికీ ఎవరైతే దిగువ మధ్య తరగతి ఉన్నారో వాళ్ళందరికీ ఈరోజు మరి సంక్షేమ పథకాలు కానీ, మరి ఎన్నో ఆరోగ్యశ్రీ కానీ, ఇటువంటి ఫీజు రియంబర్స్మెంట్ కానీ ఇవన్నీ అందుతున్నాయంటే మరి జగన్మోహన్ రెడ్డి గారే. మరి ఆయన్ని వాళ్ళు అంటే ఎంత అబద్ధం అంటే ప్రజల ముందు రాక్షసుడు అంట.
ఇవన్నీ ప్రజలు వెనకట్లా లేరండి, అందరు గమనిస్తున్నారు. ప్రజల్లో మంచి మార్పు ఉంది, అవేర్నెస్ ఉంది. రాబోయే కాలంలో తప్పకుండా కూడా ప్రజలు బుద్ధి చెబుతారు అని తెలియజేస్తూ మరి ఒకసారి యాదవ సోదరులందరూ తెలియజేస్తున్నాం. ఆ టీడీపీలో ఉన్న యాదవ సోదరులు దయచేసి నిజాలు తెలుసుకొని మాట్లాడండి. మీరు ఎవరైతే నిన్న డయాస్ మీద మాట్లాడారో నిజంగా చెప్తున్నా, వాళ్ళ గుండెల మీద చేసుకుని చెప్పాలా. బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఒక్కోడికి ఒక్కో రకంగా మీకు ఏ రకంగా ఉపయోగపడ్డారు ఇంకా మేము చెప్పకూడదు మీడియా ముందు. ఎన్నో రకాలుగా ఏది అది చెప్పలేం, అట్లాంటి రకాలుగా మీకు ఉపయోగపడి మీరు ఈరోజు ఆ డయాస్ మీద మాట్లాడగలుగుతున్నారంటే ఆయన భిక్ష అని చెప్పి తెలియజేస్తూ అందరికీ నమస్కారం.